పడకగదిలో ఫోటోలు పెట్టడానికి వాస్తు చిట్కాలు. సాంప్రదాయ భారతీయ వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం పడకగదిలో ఉంచిన చిత్రాలకు సంబంధించిన అనేక నిబంధనల గురించి మాట్లాడుతుంది. చాలా మంది కొత్త పెయింటింగ్లను కొనుగోలు చేసి వాస్తు దిశను పరిగణనలోకి తీసుకోకుండా వాటిని వేలాడదీస్తారు. కుటుంబ చిత్రాలు మరియు చిత్రాలకు కూడా ఇది వర్తిస్తుంది. తమ బెడ్రూంలో ఫోటోలను వేలాడదీయాలని లేదా ఉంచాలనుకునే ఎవరైనా అనుసరించాల్సిన కొన్ని చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. ఫోటోలు ఉంచడానికి ముఖ్యమైన వాస్తు చిట్కాలు. మీ పడకగదిలో ఫోటోలను వేలాడదీయాలనుకుంటున్నారా? కానీ వాస్తు గురించి ఖచ్చితంగా తెలియదా? వాస్తు శాస్త్ర సూత్రాలను దృష్టిలో ఉంచుకుని మీరు మీ బెడ్రూంలో ఉంచగలిగే ఫోటోల రకాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. రాధాకృష్ణ పెయింటింగ్. పడకగది దంపతులకు చెందినదైతే గోడపై రాధాకృష్ణ చిత్రపటాన్ని వేలాడదీయాలి. పెయింటింగ్ స్వచ్ఛమైన ప్రేమను వర్ణిస్తుంది మరియు ఇద్దరు కలిసి నివసించే వ్యక్తుల మధ్య సామరస్యాన్ని పెంచుతుంది. పెయింటింగ్ని గదికి నైరుతి దిశలో వేలాడదీయాలని నిర్ధారించుకోండి. ఇలా చేయడం వల్ల మీకు మరియు మీ భాగస్వామికి మధ్య నమ్మకం మరియు నిజాయితీ పెరుగుతుంది. రెండు. Dark paintings. మీ వద్ద ప్రతికూల ప్రకంపనలు కలిగించే చిత్రాలు ఉన్నాయా? దెయ్యాలు, చెడు లేదా దెయ్యాలకు సంబంధించిన చిత్రాలను పడకగదిలో ఎప్పుడూ ఉంచకూడదు. మీరు అలాంటి చిత్రాలను కలిగి ఉంటే వాటిని మీ ఇంటి నుండి పూర్తిగా తీసివేయడం ఉత్తమం. మూడు. యుద్ధాల పెయింటింగ్స్. వాస్తు శాస్త్రం ప్రకారం మీరు పడకగదిలో ఇబ్బంది కలిగించే చిత్రాలను ఉంచకూడదు. ఒంటరి జంతువు లేదా మానవుని పెయింటింగ్ మీ హృదయంలో ఒంటరితనాన్ని సృష్టిస్తుంది. అదేవిధంగా పడకగది నుండి యుద్ధాన్ని వర్ణించే చిత్రాన్ని తీసివేయాలి, ఎందుకంటే ఇది నివాసితుల మధ్య వాదనలను సృష్టించగలదు. మీ ఇంట్లో యుద్ధం లేదా ఒంటరితనం చూపించే పెయింటింగ్స్ని వేలాడదీయకండి. నాలుగు. అగ్నిని వర్ణించే చిత్రాలు. వాస్తు ప్రకారం మీరు పడకగదిలో అగ్నిని వర్ణించే చిత్రాలను ఎప్పుడూ వేలాడదీయకూడదు. అగ్ని విధ్వంసాన్ని సూచిస్తుంది మరియు పడకగదిలో ఉంచడం మంచి ఎంపిక కాదు. అలాంటి ఫోటోలు మీ గదిలోకి ప్రతికూలతను తెస్తాయి కాబట్టి వాటిని వేలాడదీయకుండా ఉండటం మంచిది. అగ్నిని సూచించే చిత్రాలను వదిలించుకోండి. ఐదు. వియుక్త కళ. మీ జీవితంలో గందరగోళం కావాలా? అలా చేయకపోతే పడకగదిలో అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్స్ని వేలాడదీయకూడదు. గందరగోళంగా లేదా నైరూప్య చిత్రాలతో పెయింటింగ్లు జంటల మధ్య ఒత్తిడిని సృష్టించగలవు. మీరు నైరూప్య చిత్రాలను ఇష్టపడితే మీరు వాటిని గదిలో వేలాడదీయాలి. వియుక్త పెయింటింగ్స్ గందరగోళాన్ని సృష్టించగలవు. ఆరు. మరణించిన పూర్వీకుల చిత్తరువులు. దివంగత పూర్వీకుల చిత్రాలను పడకగదిలో ఉంచకూడదు, కానీ పూజా గది యొక్క ఈశాన్య గోడపై వేలాడదీయాలి. పూర్వీకులు దేవుడిలాంటి వ్యక్తులు, కాబట్టి మీరు ప్రార్థన చేసే గదిలో వారి చిత్రం ఉండాలి. మీ పడకగదిలో పూర్వీకుల చిత్రాలను ఉంచవద్దు. ఏడు. Water element pictures. ఇంటి ప్రణాళికల కోసం వాస్తు ఫోటోల ప్రకారం మీరు పడకగది యొక్క ఉత్తర గోడపై నీటి వనరుల చిత్రాలను ఉంచవచ్చు.
అలా కాకుండా మీరు ఇతర బెడ్రూమ్ గోడపై వాటర్ బాడీ ఫోటోలను వేలాడదీయకూడదు. ఎనిమిది. కుటుంబ ఛాయాచిత్రాలు. బెడ్రూంలోని ఫోటోల కోసం vastu కుటుంబ ఛాయాచిత్రాలను మీ పడకగది యొక్క నైరుతి గోడపై ఉంచాలని సూచిస్తుంది. ఇలా చేయడం వల్ల కుటుంబ సంబంధాలు బలపడతాయి. పడకగదికి ఉత్తరం లేదా తూర్పు మూలలో మీ కుటుంబ చిత్రాలను ఉంచకుండా ఉండాలి. తొమ్మిది. White pair of birds. మీరు పొందగలిగే ఉత్తమమైన vastu చిట్కాలలో ఒకటి మీ పడకగదిలో ఒక జత తెల్లటి పక్షుల చిత్రాన్ని వేలాడదీయడం. జంట పక్షులు తప్పనిసరిగా ప్రియమైన వారి మధ్య సామరస్యాన్ని మరియు శాంతిని తెస్తాయి. తమ ప్రేమ ఎప్పటికీ కొనసాగాలని కోరుకునే జంటలందరికీ ఈ చిత్రం తప్పక ఉంటుంది. మీ పడకగదిలో హంసల పెయింటింగ్ని వేలాడదీయండి. పది. వైల్డ్ యానిమల్స్ చిత్రాలు. మీరు అడవి జంతువులను ప్రేమిస్తున్నప్పటికీ వారి చిత్రాలను మీ పడకగదిలో ఉంచకూడదు. ఈ ఛాయాచిత్రాలు లేదా పెయింటింగ్లు భాగస్వాముల మధ్య కోపం కలిగిస్తాయి. అందువల్ల పడకగదిలో అలాంటి చిత్రాలను నివారించడం మంచిది. అవి అంతిమ శక్తిని వర్ణిస్తాయి కాబట్టి మీరు వాటిని గదిలో వేలాడదీయవద్దు. మీ ఇంట్లో అడవి జంతువుల చిత్రాలను వేలాడదీయకండి. పదకొండు. బుద్ధ పెయింటింగ్. బుద్ధ పెయింటింగ్స్ ఉంచడం మీ ఇంటికి అనుకూలంగా ఉన్నప్పటికీ, అయితే vastu శాస్త్రం ప్రకారం వాటిని మీ పడకగదిలో ఉంచడం మంచిది కాదు. పడకగదిలో దేవతల చిత్రాలను ఉంచకూడదు, ఎందుకంటే ఇది ఇంటి వాతావరణాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. పన్నెండు. Seven horse painting. Seven horse painting ఇంటికి సమృద్ధిని తెస్తుంది. అయితే దానిని పడకగదిలో ఉంచడం మంచిది కాదని vastu చెబుతుంది, ఎందుకంటే ఇది ఇంటికి ప్రతికూల శక్తిని లేదా దురదృష్టాన్ని తెస్తుంది. పిల్లల పడకగది కోసం పెయింటింగ్స్. vastu ప్రకారం పక్షులు, గుర్రాలు, కుక్కపిల్లలు మరియు సీతాకోకచిలుకల చిత్రాలను వేలాడదీయడం పిల్లల పడకగదికి అనుకూలంగా ఉంటుంది. పిల్లలు నిద్రిస్తున్నప్పుడు జంతువులు రక్షించాలని vastu సూచిస్తోంది. పెరుగుతున్న దశలో ఉన్న పిల్లలకు ముఖ్యమైన విషయాల చిత్రాలను కలిగి ఉండటం వారికి సానుకూల శక్తిని ఇస్తుంది మరియు ఆదర్శంగా కూడా పరిగణించబడుతుంది. విచారకరమైన భావోద్వేగాలు లేదా మానసిక స్థితి మరియు హింసను వర్ణించే పెయింటింగ్లు పిల్లల గదులకు కూడా మంచిది కాదు. సరస్వతీ దేవి చిత్రాన్ని ఉంచడం పిల్లల గదులకు అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది పిల్లల కళ మరియు జ్ఞానం యొక్క ప్రవాహానికి సహాయపడుతుంది. పడకగదిలో ఫోటోలు పెట్టడానికి vastu చిట్కాలు. వాటిని ఎలా ఎంచుకోవాలి? vastu ప్రకారం పడకగది యొక్క ప్రకంపనలు ప్రశాంతంగా మరియు విశ్రాంతిగా ఉండాలి, ఎందుకంటే ఇది విశ్రాంతి తీసుకోవాల్సిన ప్రదేశం. మీ పడకగదికి సరైన ఫోటోను ఎంచుకోవడంలో మరియు ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించడంలో మీకు సహాయపడే కొన్ని మార్గాలు ఉన్నాయి. థీమ్ను అర్థం చేసుకోవడం మరియు ఎంచుకోవడం. ఫోటోల కోసం థీమ్ను ఎంచుకోవడం లేదా మీ బెడ్రూమ్ కోసం పెయింటింగ్ చేసేటప్పుడు మీరు ఎల్లప్పుడూ మీ గది మొత్తం డెకర్ను పరిగణించాలి.
మీరు జాగ్రత్తగా ఉండవలసిన మరో విషయానికి ఏమిటంటే, ఫోటోలలోని విభిన్న అంశాలను ఉపయోగించడం. ప్రశాంతతను ప్రోత్సహించే అంశాలు ప్రకృతి దృశ్యాలు, పువ్వులు, చెట్లు మొదలైనవి. లేత రంగుల వాడకం. రంగుల వాడకం వాస్తులో ముఖ్యమైన అంశం. అందువల్ల మీరు మీ ఇంటికి ఎంచుకునే ఫోటోల రంగుల గురించి జాగ్రత్తగా ఉండాలి. ఫోటోలలో ఉపయోగించిన రంగులు మీ పడకగదిలో విశ్రాంతి వాతావరణాన్ని సృష్టించేలా చూసుకోండి. మీరు నీలం, ఆకుపచ్చ మరియు గులాబీ వంటి రంగులను ఉపయోగించవచ్చు. ప్రశాంతత కలర్ కాంబినేషన్లు. మీ పడకగదికి vastu ఆమోదిత రంగులను ఎంచుకోవడమే కాకుండా, మీరు రంగులను కలపవచ్చు మరియు సరిపోల్చవచ్చు. అలా చేయడం ద్వారా మీరు మీ బెడ్రూమ్కి సరైన కాంబినేషన్లను సృష్టించగలరు. ఈ కలయికలను సృష్టించడం ద్వారా మీరు మీ పడకగదిలో సానుకూల శక్తి ప్రవాహాన్ని మెరుగుపరచవచ్చు. మీరు ఉపయోగించగల ఉత్తమ రంగు కలయికలలో నీలం మరియు ఆకుపచ్చ ఉన్నాయి. వాటిని సరిగ్గా ఉంచడం. బెడ్రూంలో ఫోటోలను ఉంచడం అనేది పరిగణించవలసిన ముఖ్య అంశాలలో ఒకటి. మీరు వాటిని ఉంచే ఫోటోల ఎత్తును కూడా పరిగణించాలి. ఉదాహరణకు, మీరు ఇంటి ఉత్తర లేదా ఈశాన్య దిశలో ఉంచవలసిన నీటి మూలకానికి సంబంధించిన పెయింటింగ్లను ఉంచవచ్చు. పడకగదిలో ఫోటోలు పెట్టడానికి వాస్తు చిట్కాలు, చేయవలసినవి మరియు చేయకూడనివి. మీ పడకగది మీకు విశ్రాంతి స్థలం. అందువల్ల మీరు మీ పడకగది కోసం ఫోటోలను ఎంచుకునేటప్పుడు మీరు గుర్తుంచుకోవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి. పడకగదిలో ఫోటోలను ఉంచడానికి వాస్తు చిట్కాలు ఈ విధంగా ఉన్నాయి. మీ చిత్రంలో నీటి మూలకం ఉన్నట్లయితే, మీరు దానిని ఇంటి ఉత్తర గోడపై ఉంచారని నిర్ధారించుకోండి. మీ పూర్వీకులు లేదా మరణించిన కుటుంబ సభ్యుల చిత్రాలను మీ పడకగదిలో ఉంచడం మానుకోండి, ఎందుకంటే ఇది మీ సంబంధాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ప్రకృతిలో చీకటిగా ఉండే లేదా ఒంటరితనాన్ని ప్రదర్శించే చిత్రాలను మీ పడకగదిలో ఎప్పుడూ ఉంచకూడదు. మీ పడకగదిలో గందరగోళం లేదా గందరగోళాన్ని వర్ణించే చిత్రాలు లేదా ఫోటోలను ఉంచడం మానుకోండి. వాస్తు ప్రకారం పాములు వంటి కొన్ని జంతువుల ఫోటోలను మీ పడకగదిలో ఎప్పుడూ ఉంచకూడదు. పువ్వుల చిత్రాలు లేదా ఫోటోలు సానుకూల వైబ్లను ఆకర్షిస్తాయి. అందువలన మీరు వాటిని మీ పడకగదిలో ఉంచవచ్చు. సారాంశం: ఫోటోలను ఉంచడానికి వాస్తు చిట్కాలు. ఇప్పుడు మీరు ఫోటోలను ఉంచడానికి వాస్తు చిట్కాల గురించి తెలుసుకున్నారు. మీరు వాటిని మీ పడకగదిలో సరైన స్థలంలో వేలాడదీసినట్లు నిర్ధారించుకోండి. ఈ వాస్తు చిట్కాలను అనుసరించడం వలన మీ బంధంలో సామరస్యం పెరుగుతుంది మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేస్తూ కామెంట్ చేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.